హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. మీరు నా ఛానల్ మొదటిసారి చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా టాపిక్ ఏంటంటే మరుగుమందు నాన్న. నేను ఇప్పుడు చూపించిన చెట్టు అతిపతి చెట్టు. ఇది మరుగుమందులో అతి ప్రధానమైన చెట్టు నాన్న. ఇది ఒకటే చెట్టు కాదు, దీంతో పాటు 12 రకాల చెట్లు మరియు 9 రకాల కాయలతోటి ఒరిజినల్ మరుగుమందు అనేది తయారు చేస్తాను. మీలో చాలామంది మరుగుమందు అనేసి ఏదో ఒక మందు పెట్టేసి మీ పనిలో విఫలం అనేది అయిపోతుంటారు నాన్న. నాకు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, గురువుగారు నేను అక్కడ తీసుకున్నా ఇక్కడ తీసుకున్నా నాకు మందు అనేది పని చేయలేదు అనేసి అడుగుతున్నారు నాన్న. మీకు ఎలాంటి డౌట్ లేకుండా మా ఇంటి అడ్రస్ ఇస్తాను. ఇంటికాడికి వచ్చి మమ్మల్ని చూసి మీ మరుగుమందు అనేది తీసుకుని పోవచ్చు. కానీ ఈ మందు మంచి విషయానికే యూజ్ చేయాలి నాన్న. ఇది ఎవరికి పెట్టాలంటే విడిపోయిన భార్య భర్తలకు, మాట వినని పిల్లలకు, లేదంటే మనకు పెళ్లి చేసుకుంటా అని మోసం చేసిన వాళ్లకు ఈ మరుగుమందు పెట్టి మన పూర్తి వశం అనేది చేసుకోవచ్చు. కావాల్సిన వారు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి ఎలాంటి సమస్యలు ఉన్నా చెప్పవచ్చు.